ఈ సైట్ అండ్ ఫస్ట్ చూసిన సైట్ ఈ మధ్యలో ఇంకెక్కడా లేవు. ఈ ల్యాండ్ ఏంటంటే మ్యాప్ ఎంటైర్ సైట్ మ్యాప్ తీసుకోండి. సర్వేయర్స్ ఉంటారు.
నా సైడ్
సో విఐపి రిసెప్షన్ ఏరియా దానికి కొంచెం స్పేస్ పెంచుకోండి.
నాకు కొంచెం వెనక్కి వస్తా.
ఒక ఒక ట్వంటీ మీటర్స్ అట్లా సైట్ తీసుకోండి అయ్యా. మీరు అక్కడ ఒకసారి హెలిప్యాడ్ దగ్గర R D O around three three point five kilometers. So మీరు జస్ట్ మేడం రెగ్యులర్గా విజిట్ చేయండి, ఎనీ ఇష్యూ. సో అట్లనే వాళ్ళ what I need is వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ప్రొఫైల్స్, అంటే పిల్లలు ఇవ్వండి. సో that దానికి తగ్గట్టుగా అంటే వాక్ చేయాలి. ఎస్పీ గారు కూడా దాంట్లో take care of it. And then commissioner అట్లనే ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎనీవే ఎస్పీ గారు డీటెయిల్డ్ గైడ్లైన్స్ ఇస్తారు ట్రాఫిక్ మేనేజ్మెంట్ సంబంధించి. సో ప్రైమరీగా Honorable C M would like to interact with the the pensioners. ఎవరైతే ఆ రోజు మనం ఒకటో తారీఖున ప్రతి ఆ, పేదల సేవలు అనే కార్యక్రమంలో ఆనరబుల్ సీఎం గారు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ప్రైమరీగా ఆయన ఎక్కువ సమయము ఆ, ఆ పేదలతోటి గడపటానికి, కుటుంబంలో తోటి గడపటానికి, అలాగే ఆ కుటుంబంలో ఉన్నటువంటి వారందరితోటి ఇంటరాక్ట్ అవ్వటం జరుగుతుంది. సో అది రఫ్లీ around forty five minutes to one hour program ఉంటుంది. సో దానికి సంబంధించి ఫ్యామిలీస్ ర్యాండమ్గా వెళ్ళొచ్చు. సో అట్లనే లేదంటే సెలెక్టివ్గా కూడా వెళ్ళొచ్చు, but prepare for the entire program అది. సో దానికి P D MEPMA and P D D R D A, so you take care of the complete identification of the families, preparing the profiles, and then uh, preparing the profile for the Jammalamadugu constituency. Uh, R D O, you take care of this uh, profile preparation. Jammalamadugu constituency, Jammalamadugu uh, Mandal, Jammalamadugu uh, uh, municipality. Profile అంతా కూడా మీరు తయారు చేసుకోండి.
ప్రతి నెల ఒకటవ తేదీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు పేదలతో మమేకం కావాలని ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఒకటవ తేదీ కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం జమ్మలమడుగు పట్టణ కేంద్రంలో ముఖ్యమంత్రి గారు పర్యటన ఉంటుంది. ఆ పర్యటన ఏర్పాట్లపైన ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారితో జిల్లా అధికారులందరూ కూడా సమీక్ష చేసి ఏ ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పి దాని మీద చర్చించడం జరిగింది. ముఖ్యమంత్రి పర్యటనకి ఏర్పాట్లపైన ఈరోజు అన్ని కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం కూడా ముఖ్యమంత్రి గారు చేస్తారు. మూడు గంటలకు కళ్యాణ మండపంలో లోకేష్ గారు ఎక్కడైతే కళ్యాణ మండపం నిర్ణయించారో ఆ కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశం కూడా ఉంటుంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.